హాయ్, హలో, నమస్తే. Welcome to my channel viyaan and chirasvi diaries. ఈ వీడియోలో మనం చేపల పులుసు అనేది చేద్దాము. చేపల పులుసు కోసం అయితే వన్ అండ్ హాఫ్ కేజీ చేపలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా కొంచెం ఫ్రై కోసం అయితే పక్కన తీసి పెట్టుకుంటాను. అలా కొన్ని పీసెస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆ చేపలకి సరిపోయేంత కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకుంటాను. చూడండి, చింతపండు నానబెట్టేసుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డ తీసుకొని అయితే స్టవ్ పైన కాల్చుకుందాము. ఇలా చేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉల్లిగడ్డ స్టవ్ పైన కాల్చుకొని వాటిని పేస్ట్ చేసి కర్రీలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా అల్లం అప్పటిదప్పుడు దంచేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అల్లం అయితే దంచుకుందాము. తర్వాత ఇంతకుముందు కాల్చుకున్న ఉల్లిపాయ అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చేపల ముక్కలకి మసాలా అనేది పట్టిద్దాము. దానికోసం అయితే నేను కొంచెం అల్లం, అలానే three to four tablespoon కారం, అలానే కొంచెం పసుపు వేసి అయితే ముక్కలన్నిటికీ బాగా పట్టిద్దాము. ఇలా ముక్కలన్నిటికీ మసాలా అనేది బాగా పట్టించేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పులుసు కోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసి ఇంతకుముందు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలి, అలా అయితేనే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు ఆ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. పేస్ట్ అనేది ఉల్లిపాయ పేస్ట్ అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత మనము పక్కన కలిపి పెట్టుకున్న పీసెస్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ముక్కలు అనేవి టర్న్ చేసుకోవాలి ఇంకోవైపు. చాలా నెమ్మదిగా చేసుకోవాలి, లేదంటే పీసెస్ అనేవి విరిగిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు స్పూన్ల సహాయంతో ఇలా అయితే టర్న్ చేసుకోవాలి. మనకి చేపలు అనేవి టూ సైడ్స్ కూడా ఫ్రై అవ్వాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాము.
ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇంకో సైడ్ కూడా ఫ్రై అయి ఉంటాయి పీసెస్. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న చింతపండు పులుసు తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకుందాము. కొంతమంది అయితే పులుసు ఉడికిన తర్వాత పీసెస్ వేస్తారు. అలా అయితే పీసెస్ పచ్చిపచ్చిగా ఉంటుంది. ఫస్ట్ మనం పీసెస్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే ఉప్పు వేసుకుందాము. తర్వాత టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసాక స్పూన్తో అయితే మాత్రం అస్సలు కలపకండి, పీసెస్ అనేవి విరిగిపోతాయి. ఇలా ఒక క్లాత్ హెల్ప్ తోటి అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కలుపుకోవాలి. స్పూన్ వాడితే పీసెస్ అనేవి విరిగిపోతాయి, అప్పటికే ఫ్రై అయి ఉంటాయి కదా, అందుకని. ఇప్పుడైతే పులుసు అయితే మరగడం స్టార్ట్ అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు అప్పుడు కర్రీ అనేది రెడీ అయినట్టు. బాగా మసలాలి సూప్. తర్వాత దీంట్లో కొంచెం మెంతుల మెంతి పొడి కూడా వేసుకోవాలి. మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చూడండి, సూప్ అనేది దగ్గరికి వచ్చేసింది కదా, ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే చేపల పులుసు. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా చేపల పులుసు రెడీ అయిందో. మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూడండి, చేపల పులుసు ఎంత ఎంత బాగా కనిపిస్తుందో కదా. మీరు కూడా ఎప్పుడైనా చేపల కూర చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.